ఫిదా మూవీతో తెలుగు తెరకి పరిచయమైన నటి saipallavi తన మొదటి సినిమాతోనే అత్యంత ప్రేక్షక ఆదరణ సంపాదించుకుంది. అయితే త్వరలోనే నాగ చైతన్యతో thandel అనే మూవీతో ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. ఈ మూవీ ఫస్ట్ లుక్స్ కూడా ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాయి. సాయి పల్లవికి ఒక చెల్లి ఉంది, తన పేరు Pooja. Pooja కూడా తమిళ్ చిత్రాయ్ సేవనం అనే సినిమాతో ప్రేక్షకులకి బాగా సుపరిచితమైంది. ప్రస్తుతం అయితే ఫారెన్లో తన స్టడీని కంప్లీట్ చేసుకుంది. అయితే రీసెంట్గానే సాయి పల్లవి చెల్లి Pooja తన కాబోయే భర్తని పరిచయం చేస్తూ సంక్రాంతి పండుగ రోజు అందరికీ పరిచయం చేసింది. సాయి పల్లవి చెల్లి Pooja ఎంగేజ్మెంట్ జనవరి 21న చెన్నైలో బంధుమిత్రుల సమక్షంలో చాలా ఘనంగా జరిగింది. Pooja ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. తన చెల్లెల ఎంగేజ్మెంట్ దగ్గరుండి చూసుకున్నారు సాయి పల్లవి గారు. అలానే చెల్లెల ఎంగేజ్మెంట్ కావడంతో డ్యాన్స్ స్టెప్పులతో అదరగొట్టేశారు. ప్రస్తుతం Pooja ఎంగేజ్మెంట్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి.